ప్రతి వారికి శ్లోకం నోటికి రావాలి తప్పులు లేకుండా చదవాలి ఇందులో ఒక గమ్మత్తు ఉంది ఆ శ్లోకంలో ఆ శ్లోకంలో అక్షరాలు మారాయా వ్యతిరిక్త అర్థాలు వస్తాయి అందుకని తప్పులు చదవకుండా చక్కగా చదవడం నేర్చుకుని చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అలవాటు చెయ్యండి స్నానం చెయ్యగానే ఒక్కసారి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ కట్టుకున్న తువ్వాలతో అందులో బాలల భక్తికి అమ్మవారు పొంగిపోతుంది కూర్చుని మమరజ్యోత్స్నా సుక్ శిశితాజూటమక వరత్రాస స్ఫటిక పుస్తకరాం సృన్న కథమివ సన్నిదతే మధుక్షీర ద్రాక్షా మధురి ఫణితయః అని రోజు అది చదవడం నేర్పండి మీరు కోటి రూపాయలు ఇచ్చినప్పుడు మీ మనవణ్ణి రక్షించుకున్న కన్నా ఈ ఒక్క శ్లోకాన్ని మీ మనవడికి మీరు నేర్పారా